Vikarabad జిల్లా పరిగి మున్సిపల్ పరిధిలో గల శ్రీ వెంకటేశ్వర కళ్యాణ మండపంలో ధూప దీప నైవేద్యం కింద దేవాలయాలకు ప్రొసీడింగ్స్లను పరిగి ఎమ్మెల్యే కొప్పుల మహేష్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై వారి చేతుల మీదుగా అందివ్వడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రతిరోజు 5 నిమిషాలు దేవునికి ధ్యానం చేయాలన్నారు. ప్రతి ఒక్కరిపై దేవుని కృప ఉండాలని, నలుగురికి సహాయం చేయాలని తెలిపారు. 2 కోట్లతో పాతబడ్డ దేవాలయం పూర్తి చేశామని, ఆ తర్వాత రాకంచెర్ల లక్ష్మీనరసింహస్వామి దేవాలయం కూడా పూర్తి చేస్తామని అన్నారు. అర్చకులకు రాష్ట్ర ప్రభుత్వం నెలసరి వేతనం 6,000 నుండి 10,000 వరకు వేతనాలు పెంచారని తెలిపారు. దేవాలయాలకు ఎలాంటి సహాయ సహకారాలు అవసరమున్నా వెంటనే నా దృష్టికి తీసుకురావాలని, తగిన సహకారాలు అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ZPTC Haripriya, MPP Aravindarao, municipal chairman Ashok Kumar, Parthasarathy పంతులు, పూజారులు తదితరులు పాల్గొన్నారు.
కాకుండా వచ్చినటువంటి ఏదైతే 6,000 రూపాయలు మనకు ప్రొసీడింగ్ రూపకంలో మనకు అనౌన్స్మెంట్ చేసినారు. కానీ ముఖ్యమంత్రి గారు మొన్న బ్రాహ్మణ బంధువులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి గ్రామంలో దేవాలయాలు నడవాలన్నటువంటి గొప్ప ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు గతంలో మొదటి విడతగా కొన్ని దేవాలయాలు
ఎన్నో తప్పులు చేస్తుంటాం, కానీ ప్రతి ఒక్కరం కూడా ఆ దేవుని ఖచ్చితంగా ఒక 5 నిమిషాలు ధ్యానం చేయాలి ప్రతిరోజు. మనం ఏ తప్పు చేయకుండా మనం నలుగురికి సహాయం చేసే విధంగా ఉంటేనే ఆ దేవుని కృప ఉంటుంది మనకు. కాబట్టి ఇలా మనం అందరం కూడా మరి ఆ భగవంతుడినందుకే మనం అందరం ఇక్కడ భూమి మీద ఉన్నాం. మనం వచ్చేటువంటి కష్టాలు నష్టాలు అన్నీ కూడా మనం దేవునికే చెప్పుకుంటాం. కాబట్టి ఆ దేవుని కృప ప్రతి ఒక్కరికి ఉండాలి. ఆ దైవ సేవ చేసిన వాళ్ళందరూ కూడా మంచిగా ఉండాలనే మనం అందరం కూడా కోరుకుంటాం. దాంతోపాటు ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అనేక సంక్షేమాలు, అనేక అభివృద్ధులు చేసుకుంటూ కూడా మరి ఆ భగవంతుని యొక్క ధ్యాస కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నో యాగాలు చేస్తున్నారు, మనం అందరం కూడా చూస్తున్నాం. దాంతోపాటు ఇవాళ గుడులు కూడా ఎక్కడ అంటే ఇక్కడ ఇవాళ యాదగిరిగుట్ట గుడి ఎట్లయిందో మనం అందరం కూడా చూసినాం. ఇవాళ ఎన్నో గుళ్ళకి ఇలా కొన్ని వందల కోట్ల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ గుడులు పునర్నిర్మాణం చేయడం, ప్రజలకు ఆ దేవుని యొక్క చింత ఉండాలనే ఉద్దేశంతో ఎండోమెంట్లో అనేక కార్యక్రమాలు తీసుకున్నాం. ఇవాళ గుడులకు కూడా పెద్ద ఎత్తున ఎక్కడ గుడి నిర్మాణం చేస్తే అక్కడ అనేక నిధులు ఇప్పిస్తున్నాం. ఇలా మన నియోజకవర్గంలో కూడా పాంబండ కూడా గుడి ఎంత మంచిగా ఉందో మీరు అందరూ కూడా చూస్తున్నాం. కిందికెళ్ళి రోడ్లు అన్నీ చేపించినాం. దాదాపు ఒక కోటిన్నర 2 కోట్ల రూపాయలు ఆ గుడికి ఇవాళ చేసినాం. 50 లక్షలతో కాలక్షేపం మండకు కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇంకొక నెల అయితే కంప్లీట్ అవుతుంది. రాకంచెర్ల గుడి కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, దాన్ని కూడా ఒక 50 లక్షల రూపాయలతోటి స్టార్ట్ చేసినాం. గుడి అంతా కూడా మొత్తం తీసేసినాం. దాన్ని ఒక వారం రోజు స్టార్ట్ కూడా అవుతుంది. దాన్ని ఇంకా పెద్ద ఎత్తున గుడి కూడా మంచిగా నిర్మాణం చేస్తున్నాం. అనేక గుళ్ళు ఇవాళ 50 లక్షలు ఒక 4 గుళ్ళకి ఇప్పించినాం. ఇవాళ మన 10 లక్షలు అయితే ఒక 20-30 గుళ్ళకి ఇప్పించినాం. అన్నీ కూడా సగం కంప్లీట్ అయిపోయినాయి, ఇంకా పని నడుస్తూనే ఉన్నాయి. ఎక్కడ గుడి కడుతున్నా మా వంతు సహకారంగా కూడా మేము వ్యక్తిగతంగా చేస్తూ పాటు ప్రభుత్వం నుంచి కూడా అనేకంగా మనం ప్రతి ఒక్క గుడికి కూడా ఇప్పించే ప్రయత్నం చేస్తున్నాం. దాంతోపాటు అర్చకులకు కూడా, ఎందుకంటే అర్చకులు పొద్దుగాలు చేసి సేవ చేస్తారు, వాళ్ళకి ఎవరికి జీతం ఇయ్యరు. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు 6,000 ఉన్న వేతనాన్ని 10,000కు పెంచుతూ మళ్ళీ మొన్న కొత్తగా దాదాపు ఒక 2000 గుళ్ళకు ఎవరు అప్లికేషన్ పెట్టుకున్నా ఆ 2000 గుళ్ళకు కూడా మరి మొన్ననే ప్రొసీడింగ్ రావడం, మన దగ్గర కూడా 40 మంది పెట్టుకుంటే 40 మందికి వచ్చింది. ఇంకా మిగతా అప్పుడు కూడా వచ్చినప్పుడు అందరూ కూడా చెప్పినాం, అన్ని గ్రామాలలో కూడా చెప్పినాం, మీ దగ్గర ఏమైనా గుడి ఉంటే తీసుకురండి పెడదాం, రిజిస్టర్ చేపియండి అని అందరు కూడా చెప్పినాం. దాని ద్వారా ఎవరైతే వచ్చినాయో వాళ్ళకి అందరు కూడా ఇచ్చినాం ఇవాళ 40 గుళ్ళకు. ఇక్కడ ఉన్నటువంటి మీరు అర్చకులు ఎవరైతే ప్రొసీడింగ్ తీసుకుంటారో తప్పకుండా ఆ గుడిలో పూజ ఖచ్చితంగా ప్రతిరోజు పూజ మంచిగా చేయండి. గ్రామస్తులు అందరూ పిలుచుకొని ఒక మంచిగా పండుగలప్పుడు కానీ ఎప్పుడు కానీ ప్రతిరోజు కూడా గుళ్ళో ఖచ్చితంగా పూజ చేయాలి ప్రతి ఒక్కరం కూడా. కాబట్టి మనం అందరం కూడా ఆ భగవంతుని యొక్క ధ్యాస ఉండాలి, భగవంతుని యొక్క కృప ఉండాలి.